హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు దర్శి ఏం చేయబోతుంది అనుకుంటున్నారా? వెయిట్ ఫ్రెండ్స్, తీసుకొస్తా. ఫ్రెండ్స్, రెండు కేజీలతో చికెన్ పచ్చడి చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో ఏమో, ఫస్ట్ టైం చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో ఏమో చూద్దాం ఫ్రెండ్స్. ప్రాసెస్లోకి వెళ్దాం. జల్దీ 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 పదండి. రెడీ పెట్టుకున్నాను, స్టవ్ వెలిగించుకున్నాను. ఇప్పుడు వచ్చేసి కొంచెం కొంచెంగా చికెన్ శుభ్రంగా వాష్ చేసుకొని ఇప్పుడు చికెన్ వేసి ఉడకబెట్టుకుందాము. కొంచెం కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టుకుందాం. ఇలా కొంచెం కొంచెంగా ఉడకబెట్టుకోవాలి. దీంట్లో వాటర్ అంతా బయటకు సపరేట్ అయ్యే వరకు, వాటర్ అంతా ఇనికిపోయే వరకు ఇలా ఉడకబెట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? సరే ఫ్రెండ్స్, ఎలా ఉందో వాటర్ అన్నీ ఇనికిపోయాయి కదా. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఇవి ఫ్రై చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం, జల్దీ పదండి. బాండి పెట్టుకున్నాను, స్టవ్ వెలిగించుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయ్యే వరకు వెయిట్ చేయండి. ఆయిల్ హీట్ అయింది కదా, ఇప్పుడు కొంచెం కొంచెంగా ఉడకబెట్టుకున్న చికెన్ వేసుకుంటూ ఫ్రై చేసుకుందాం. సిమ్లో ఉంచండి. ఫ్రెండ్స్, ఎలా డీప్ ఫ్రై అవుతున్నాయో ఒక టెన్ మినిట్స్ సిమ్లో అలా వదిలేయండి. ముక్క అనేది ఏగాలి, లోపల కూడా పచ్చిదనంగా ఉంటుంది హైలో పెడితే. ఇలా సిమ్లోనే వదిలేయండి, ఓకేనా? చూసారా ఎలా ఫ్రై అవుతుందో? ముక్క అనేది ఇలా ఎక్కువ ఫ్రై అవ్వాలి, లేకపోతే మరీ ఎక్కువ అవ్వకూడదు, ఇలా అవ్వాలి. లేకపోతే చికెన్ పచ్చడి అనేది బూజు వస్తుంది, బాగోదు పచ్చడి, ఓకేనా? ఇలా ఫ్రై అయింది కదా చికెను, ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకుందాం. మిగతాది కూడా ఇలాగే వేయించుకుందాం. చూసారా, ఇలా అన్నీ ఒక ప్లేట్లో తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకో వాయి కూడా వేసుకుందాం. ఇంకో వాయి కూడా వేస్తున్నాను. ఇలా సిమ్లో వదిలేయండి. చూసారా ఎలా ఏగుతుందో? ఒక టూ మినిట్స్ అలా వదిలేయండి, కొంచెం వేగాలి. శనగ నూనె కాబట్టి ఇలా నురగ వస్తుంది. చూసారా, ముక్క అనేది ఎప్పుడు ఇలా వేగాలి, గుర్తుపెట్టుకోండి. మరీ బాగా వేగకూడదు, మరీ లైట్గా వేగకూడదు. చట్నీ అనేది నిల్వ ఉండాలి కదా చికెన్ పచ్చడి అనేది, ఓకేనా? అంతా ఇలాగే తీసుకుందాం. సిమ్లో అలాగే పెట్టుకొని ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. వాటర్ లేకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టుకోవాలి.
ఒక వంద గ్రాములు సరిపోతుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు కలిపి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన రాకుండా బాగా వేగాలి. ఇలా నువ్వుల్లో బాగా చూసారా ఎలా వేగుతుందో, అలా టూ మినిట్స్ ఇంకా వేగనివ్వండి, ఓకేనా? వాటర్ అనేది తగలకూడదు, వాటర్ తగిలితే పచ్చడి పాడైపోతుంది, అది గుర్తుపెట్టుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మీ దర్శిని ముందుకు తీసుకెళ్ళండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. కొంచెం ఒక టూ మినిట్స్ అలా వదిలేయండి. చూసారా ఎలా వేగిందో? ఇప్పుడు వచ్చేసి సాల్ట్ కొంచెం, పసుపు కొంచెం వేద్దాము. ఆల్రెడీ ఇందాక వేసుకున్నాం కదా. ఇప్పుడు సాల్ట్ మరీ ఎక్కువ వేసుకోకండి, సాల్ట్ కొంచెం, పసుపు కొంచెం వేస్తున్నాను. ఇది కొంచెం వేగేదాకా సిమ్లోనే ఉంచండి, ఓకేనా? ఇది వేగింది కదా, ఇప్పుడు చికెన్ వేద్దాం. మొత్తం చికెన్ వేస్తున్నాను. ఇలా కొంచెం కొంచెంగా ఫ్రై చేసిన చికెన్ పీసులు వేసాం కదా, ఇప్పుడు సిమ్లోనే ఉంచండి. ఆ మొత్తం ఒక టూ మినిట్స్ ఇలా అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు వేసాం కదా, ఆయిల్లో ఇలా పీసులు అనేది కొంచెం టూ మినిట్స్ మగ్గాలి. అలాగే ఉంచేయండి. ఇప్పుడు వచ్చేసి గరం మసాలా వేసుకుందాం. గరం మసాలా గరం మసాలా వచ్చేసి వేసుకున్నాం కదా. ఇప్పుడు ఆవపిండి కొంచెం, మెంతిపిండి కొంచెం వేసాను. ఇప్పుడు వచ్చేసి కారం వేస్తున్నాను. అన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు అంతా కలపాలి. స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూసారా, కళాయిలో నుంచి ఒక బేషన్లోకి వేసాను. చూసారా ఎలా ఉందో, ఎంత బాగా కుదిరిందంటే అంత బాగా కుదిరింది కదా. ఇప్పుడు ఇది బాగా చల్లారిన తర్వాత నిమ్మకాయలు ఒక నాలుగు నిమ్మకాయలు పిండుకుందాం దీంట్లో రసం తీసి, ఓకేనా? ఇది ప్లాస్టిక్ డబ్బాలో నిల్వ పెట్టుకుంటే అసలు వన్ మంత్ అయినా భలే ఉంటుంది తినడానికి, సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో అయినా చద్దంలో అయినా కూరలకు కంగారు పడే అవసరం ఉండదు ఇది ఉంటే కనుక. చూసారా ఎంత కలర్ఫుల్గా అంటే అంత కలర్ఫుల్గా కుదిరింది. నేను రైస్లో పెట్టుకొని టేస్ట్ చేసి చూపిస్తాను మీకు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది చల్లారిపోయింది కదా, ఇప్పుడు నాలుగు లెమన్ తీసుకున్నాను. మీరు కావాలంటే ఆరేడైనా తీసుకోండి, మాకు నాలుగు సరిపోతాయి. కొంచెం పెద్ద సైజు లెమన్ తీసుకొని షీట్స్ పక్కకు తీసేసి జ్యూస్ పిండుకొని దీంట్లో కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక ప్లాస్టిక్ కంటైనర్లో ఇది తీసుకొని నిల్వ పెట్టుకుంటే వన్ మంత్ అయినా ఉంటుంది ఫ్రెండ్స్. మీకు ఎప్పుడైనా కంగారు పడాల్సిన అవసరమే ఉండదు. చద్దనంలో అయినా వేడంలో అయినా ఒక్క ముక్క వేసుకొని తింటే గ్రేవ్ మొత్తం ఒక్క ముక్కకి చాలా గ్రేవ్ ఉంటుంది, మొత్తం కలిసిపోయింది. ఎంత టేస్ట్ అనిపించింది అంటే అంత టేస్ట్ అనిపించింది. మీరు ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి, ఓకేనా? ఇప్పుడు పిండుకుందాము.
ఇలా మొత్తం తీసుకుందాం. చూసారా ఇలా ఎంత కలర్ఫుల్గా ఉందో చికెన్ పచ్చడి, చూసారా ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇప్పుడు వచ్చేసి షీట్స్ పక్క తీసుకున్నాం కదా, లెమన్ వాటర్ పోస్తున్నాను. ఆరిపోయిన తర్వాత లెమన్ జ్యూస్ పోసుకున్నాం కదా, ఇది మొత్తం కలిపేలాగా ఇలా మొత్తం కలుపుకోవాలి, బాగా కలపాలి. లెమన్ జ్యూస్ అనేది చల్లారిన తర్వాతే వేయాలి, గుర్తుంచుకోండి. ఒక నాలుగు కాయలు సరిపోతాయి పెద్ద సైజు. మీకు కావాలనుకుంటే ఎక్కువ జ్యూస్ కావాలి అనుకుంటే కనుక ఒక ఆరేడైనా సరిపోతాయి. కానీ శనగ నూనె బాగుంటుంది దీంట్లోకి, చట్నీ ఎక్కువ రోజులు ఉండాలి కదా. ఇప్పుడు వచ్చేసి ఇలాగ ఒక ప్లాస్టిక్ కంటైనర్ తీసుకొని దీంట్లో పెట్టేసుకోవాలి, వాటర్ లేకుండా శుభ్రంగా తూడ్చుకొని ఇలాంటి దాంట్లో ఇలా మొత్తం చట్నీ అంతా వేసుకోవాలి. ఒక వన్ మంత్ అయినా కింద పెట్టినా సరే పాడవదు, ఎందుకంటే వాటర్ అంతా తగలలేదు, మనం బాగా ఫ్రై చేసుకున్నాము. సరే, భలే కలర్ఫుల్గా ఉంది కదా చట్నీ. మీకు కొంచెం రైస్ పెట్టుకొని టేస్ట్ కూడా చేసి చూపిస్తాను, ఓకేనా? ఇంకా మనకి కర్రీతో పని ఉండదు, కానీ డైలీ కూడా తినకండి, తింటే కనుక మజ్జిగ తాగుతూ ఉండండి, సరేనా? ఇలా ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకున్నాం కదా, ఇది ప్లాస్టిక్ డబ్బాలో నాకు గాజు సీసా అవైలబుల్లో లేదు, అందుకే ప్లాస్టిక్ కంటైనర్లో పెట్టుకున్నాను. మీరు గాజు సీసాలో అయినా పెట్టుకోండి. ఇప్పుడు కొంచెం రైస్ పెట్టుకొని టేస్ట్ చేసి చూపిస్తాను. అంత సరిపోయాయో లేదో టేస్ట్ చేసి చూపిస్తాను. ఇలా మొత్తం కలుపుకోవాలి. ఆవకాయ గుర్తొస్తుంది కదా, మా ఇంట్లో చట్నీ పెట్టినప్పుడు ఆవకాయ పికిల్ ఇలాగే లాస్ట్లో కలిపి ముద్దలు పెడతారు. ఇలా మొత్తం కలుపుకున్నాను కదా, చూడండి భలే కలర్ఫుల్గా ఉంది. ఇది మీకు పీసు నేను టేస్ట్ చేస్తున్నాను. ఫ్రెండ్ సూపర్ అంటే సూపర్గా ఉంది, కానీ త్రీ డేస్ తర్వాత ఇంకా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. అన్నీ కలిపికొని అన్నీ మగ్గి ఉంటాయి కదా, అప్పుడంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ ఫ్రెండ్స్, మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.